నీ కెరీర్లో గెలుపు కోసం కలలు చూడటం సరిపోదు. వాటిని రోజూ చిన్న చిన్న అడుగులతో నిజం చేయాలి. ఉద్యోగం కాదు, నీవు ఏమి సాధించాలనుకుంటున్నావో అది నీ లక్ష్యం కావాలి. మంచి ఉద్యోగం వచ్చేదాకా కష్టపడు. మంచి ఉద్యోగం వచ్చాక మరింత కష్టపడు. నీ స్థానం నీకు ఇష్టం లేకపోతే, నీవు ఎదగాల్సిన సమయం అదే. నీ కెరీర్లో అతి పెద్ద పోటీదారు నీవే. నిన్నటి నీ కంటే ఈ రోజు నీవు గొప్పగా ఉండాలి. స్థిరంగా ఉండటం కంటే సరైన దిశలో ముందుకు వెళ్లడమే కెరీర్లో విజయం. ఒక్క ఉద్యోగం కోసం ఆగిపోకు. నీ సామర్థ్యం కోసం ఎదురుచూసే అవకాశాలు ఎన్నో ఉన్నాయి. నీ లక్ష్యం చాలా ఎత్తుగా ఉంటే, నీ కష్టం కూడా అంతే ఎత్తుగా ఉండాలి. జీతం కోసం పనిచేయకు. నైపుణ్యం కోసం, పేరు కోసం, విలువ కోసం పనిచేయి. నీ కెరీర్లో మూడు రకాల మనుషులు ఉంటారు. నిన్ను ఆపేవాళ్లు, నిన్ను చూసేవాళ్లు, నిన్ను అనుసరించేవాళ్లు. నీవు ఏ రకం కావాలో నీవే నిర్ణయించు. పదోన్నతి కోసం ఎదురు చూడకు. పదోన్నతికి తగిన వాడిగా మారు. నీ ఫీల్డ్లో టాప్లో ఉండాలంటే టాప్లో ఉన్న వాళ్ల కంటే ఎక్కువ సమయం, ఎక్కువ ఫోకస్ ఇవ్వాలి. కెరీర్లో రెండు రకాల భయాలు ఉంటాయి. ఏమీ సాధించకపోతే అనే భయం, ఏదో సాధించేస్తాననే భయం. రెండో భయం మంచిది. నీవు ఇప్పుడు ఏ పని చేస్తున్నావో చెప్పు. ఐదు సంవత్సరాల తర్వాత నీవు ఎక్కడ ఉంటావో చెప్తాను. కెరీర్లో అతి పెద్ద ఇన్వెస్ట్మెంట్ సమయం. అతి పెద్ద రిటర్న్ నీవు మారిన విధానం.